లాస్ట్ ఇయర్ చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తున్నాను. ఇవి చూసి తట్టుకోలేకే ఇలాగా రియాక్ట్ అవుతున్నాను. కార్తీక మాసంలో ఉపవాసాలతోటి, చన్నీటి స్నానంతో భక్తిగా చేస్తుంటారు చాలా నియమంగా. కానీ అక్కడ చేస్తున్న పూజలతో పాటు ఇలాగ ఈ చెత్త చెదారాలను చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. సో మనము ఏదైతే పూజలు చేయడానికి తీసుకువెళ్తున్న సామాగ్రి మరలా మనం వెంట తెచ్చుకొని బయట ఉన్న డస్ట్బిన్లో వేసుకుంటే ఇంత ఇదిగా ఉండదు. సో ఇక్కడ ఒక పక్క పూజలు చేస్తూ ఒక పక్క ఇంత చండాలంగా ఇలా ఉంటే చూడటానికి బాధ అనిపిస్తుంది. సో దయచేసి చెప్తున్నాను, ఎవరు ఫీల్ అవ్వద్దు. ఇలాగ పక్కన ఉంటూ పక్కన అలా పూజిస్తూ ఉంటే కరెక్ట్గా అనిపించలేదు. సో చాలామందికి చెప్తున్నాను, కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చాలామందికి నేను చెప్పేది ఏంటి అంటే, ఇలాగా వాడని వస్తువులు వాడిన వస్తువులు అక్కడ పడేయకుండా చక్కగా మీతో పాటు తీసుకుని వచ్చి పక్క డస్ట్బిన్లో వేస్తే ఇంత అసహ్యంగా కనపడదు. చక్కగా మనం ఎంత భక్తి శ్రద్ధలతోటి ఎంత భక్తిగా పూజలు చేసినా పక్కన ఇలా ఉంటే మనకు చేసినట్లుగా అనిపించదు. అంటే నా విషయం నేనైతే చెప్తున్నాను. సో మన ఇల్లు ఎంతైతే నీట్గా ఉంచుకుంటామో అలాగే ఉంచితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.